మహాలక్ష్మి అమ్మవారు దర్శనం కంటికి కనువిందులుగా ఉంది కదా. నాతో పాటు మీరందరూ కూడా దర్శనం చేసుకుంటారని అమ్మవారిని మీ అందరికీ చూపిస్తున్నా. దర్శనం చేసుకున్నారా అమ్మవారిని? అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి అని దేవుని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ మంచిగా ఉండాలని అడిగాను దేవుణ్ణి. అలాగే సంధ్యవేళ పూట సూర్యుడు అస్తమిస్తున్నప్పుడు ఎలా ఉన్నారో చూసారా? చాలా బాగుంది కదా. సూర్యుడు అస్తమిస్తున్నప్పుడు చాలా అందంగా ఉన్నారు కదా. లొకేషన్ చూసారా ఎంత అందంగా ఉందో, చూడడానికి చాలా బాగుంది. అందుకే మీరు కూడా నాతో పాటు చూస్తారు కదా అని వీడియో అన్నది అప్లోడ్ చేస్తున్నాను. కానీ ఒక విషయం మీతో చెప్పాలని ఉంది. ఏమిటి అంటారా? అందరూ మన వాళ్ళే అనుకుంటున్నాం, అది చాలా తప్పు. మనతో మాట్లాడుతూ మన వెంట ఉంటూనే మన వెనక చెడుగా మాట్లాడుతున్నారు చాలామంది. మనతోనేమో చాలా తీతీగా మాట్లాడుతున్నారు, పక్కకు వెళ్ళి ఎలా మాట్లాడుతున్నారంటే చాలా బాధాకరంగా మాట్లాడుతున్నారు. ఆ మాటలు వింటున్నప్పుడు కలిగే బాధ ఎలా ఉంటుందో తెలుసా? చాలా నరకంగా ఉంటుంది. కానీ అది అనుభవించే వారికి మాత్రమే తెలుస్తుంది. అలాగే నేను మహాలక్ష్మి అమ్మవారి గుడి టెంపుల్కి వచ్చేసాను కదా. గుడి టెంపుల్లో ఉన్న ఆవరణం ఎలా ఉందో అన్నది మీకు వీడియో రూపంలో చూపిస్తాను, తప్పకుండా అందరూ ఒకసారి చూడండి. పెద్ద చెట్టు, మామిడి చెట్టు, వెనకాల జామ తోట, సూపర్గా ఉంది లొకేషన్ మాత్రం. గుడి ఆవరణం చక్క గుడిలోకి వెళ్ళిపోతున్నాను నేనైతేను. సంధ్యవేళ పూట సూర్యుడు అస్తమిస్తున్న టయాన మనసు చాలా బాధగా ఉంది. కొన్ని కొన్ని విషయాలు తెలిస్తే ఇంట్లో చాలా బాధగా అనిపించింది. అందుకే మా వారిని అడిగి టెంపుల్కి తీసుకువెళ్ళవా అని. సరే అని సాయంత్రం పూట తీసుకువెళ్ళారు. అక్కడ ఎవరూ లేరేంటక్క జనము అంటారేమో, చుట్టూ ప్రశాంతంగా ఉన్న ప్లేస్కి తీసుకెళ్ళమని అడిగా నేను. అందుకే చాలా ప్రశాంతంగా ఉంది చూడడానికి, అందుకనే అక్కడికి వెళ్ళాం మేమైతే. ఎంత చుట్టూ పూల మొక్కలు, మనసు ప్రశాంతంగా ఉంది. ఒక్కసారి గుడి దగ్గర కూర్చుని మనస్ఫూర్తిగా నేను ఆలోచించుకున్నాను, నేను ఏమి తప్పు చేశాను? అందరూ మనవాళ్లే అనుకున్నాను కదా, అందుకేనా నాకు ఇంతమంది శత్రువులు ఉన్నారు? ఈ విషయం తెలుసుకోవడానికి ఇంత లేటు పట్టిందా నాకు? ఎవరో వచ్చి చెప్పేదాకా నేను తెలుసుకోలేకపోయానా? అందరూ మనవారే కదా అనుకున్నాను, అది చాలా తప్ప అని అనిపిస్తుంది. ఇక్కడ చూసారా శ్రీ ఆంజనేయ స్వామిని, అమ్మవారు చూసారా ఇక్కడ దేవుడిని?
అందరూ బాగుందా? ఇదేమో అగ్నిగుండం, అదే హోమాలు చేస్తారు కదా ఆ అగ్నిగుండం చాలా బాగుంది. కార్తీక మాసంలో అయితే గుడి కళకళలాడిపోతూ ఉంటుంది. చుట్టూ జనము ఎంతమందో ఉంటారు. ఇప్పుడేంటక్క ఎలా ఉంది ఖాళీగా అనుకోవద్దు, ఎందుకంటే సాయంత్రం పూట కదా, ఈవినింగ్ టయానా. నేను కొంచెం ప్రశాంతంగా ఉండాలి, రద్దీ లేని ప్లేస్కి తీసుకెళ్ళమని అడిగాను. అందుకే తను తీసుకెళ్లారు. కానీ గుడికి చాలా ప్రశాంతంగా ఉంది, మనసు చాలా ఆనందంగా ఉంది. చూసారా? అవును, మనతో ఉండేవారు మనతో ఎప్పుడు చెడుగానే మాట్లాడతారు అనుకుంటాం. అవును, అది నిజమే. కానీ పక్కకు వెళ్ళి మాట్లాడుతున్నారు, మన ముందేమో తీయగా మాట్లాడుతున్నారు.
తీయొచ్చండి అమ్మవారిని.
అలాగే నేను గుడికి వెళ్ళిన తర్వాత పంతులు గారిని అడిగాను, ఏమని అంటారా, నేను అమ్మవారిని వీడియో తీయాలి అనుకుంటున్నాను, తీయొచ్చా తీయకూడదా, ఒక మాట చెప్పండి అని అడిగాను.
అడిగి తీయనా? అంటే యూట్యూబ్లో పెట్టుకుంటాకి. అంటే యూట్యూబ్లో పెడుతున్నాను, వీడియో తీస్తున్నాను, అందుకే పెట్టుకుంటాను.
అమ్మ, నువ్వు అమ్మవారిని నమస్కరించి అడుగు, నేను ఇలా వీడియో తీస్తున్నాను, తీయమంటావా అమ్మ వద్దంటావా అని అడుగు అని అన్నారు.
ఓకే అయితే ఫోన్కి ఇబ్బంది ఉండదు, అంత పెడమనేసి.
అప్పుడు నేను ఫోన్ పక్కగా పెట్టేసి అమ్మవారిని మనసులో అడిగాను, అమ్మ, నేను తెలిసి ఎవరికి చిన్న చీమ కూడా హాని కలిగించలేదు, కానీ నా జీవితంలో ఎన్నో అవమానాలను ఇచ్చావు, ఎన్నో కష్టాలను ఇచ్చావు.
కార్తీక మాసంలో బాగుంటుంది ఇక్కడ. కార్తీక మాసంలో బాగుంటుంది.
అందరూ నా వాళ్ళే అనుకున్నాను, కానీ నా వెనకే గోతులు తీస్తూ ఉన్నారు.
అమ్మ ఓకే చెప్పిందండి నాకైతే.
ఇవన్నీ పట్టించుకోలేదు, నేను వదిలేసా. అనేవారు మంచిగా మాట్లాడినా అంటారు, చెడుగా మాట్లాడినా అంటారు అని నేను చేసే పని తప్పు లేదు అనుకుని చేస్తూ ముందుకు వెళుతున్నాను. మరి నేను చేసే పని కరెక్టే అయితే నా వీడియోలో నువ్వు కనిపించమ్మా, లేదు నువ్వు చేసేది తప్పు అమ్మా అని నువ్వు చెబితే నా వీడియోలో నువ్వు కనిపించొద్దమ్మా అన్నాను. కానీ అమ్మ మాత్రం నాకు చాలా బాగా దర్శనమిచ్చారు. ఎందుకంటే నేను చేసింది కరెక్టే, నేను తప్పు చేయలేదు. అందుకని అమ్మవారి దర్శనం ఎంత క్లియర్గా ఉందో చూసారా? నాకైతే కన్నుల విందుగా ఉంది. చూడండి ఎంత చక్కగా ఉందో. అమ్మవారికి ఇష్టం లేకపోతేనంట వీడియోలో అసలు కనిపించదంట అమ్మ. అమ్మవారు దయ అనేది నా మీద ఉంది అని ఈ వీడియోలో నాకు కనిపిస్తుంది. కానీ ఎందుకు అలా మాట్లాడుతున్నారు అందరూ? నేనేదో తప్పు చేసినట్లు మాట్లాడుతున్నారు, అదే నాకు అర్థం కావడం లేదు. ఏమోలే, అంతా శివనాజ్ఞ చిన్న చీమైనా కుట్టదు కదా. ఏంటక్క అలా కూర్చున్నావు, అలా కూర్చుని ఆలోచిస్తున్నావేంటి అని అనుకోవద్దు. అవును, నాకు కొన్ని కొన్ని విషయాలు తెలిసినవి. తెలిసిన దగ్గర నుంచి మనసు చాలా బాధగా ఉంది, నా వాళ్ళే నా వెనక ఇలా మాట్లాడుతున్నారా అని. అందుకే ప్రశాంతంగా గుడిలో అలా కొంచెం సేపు కూర్చుని ఆలోచిస్తూ ఉన్నా. శివనాజ్ఞ లేనిది చిన్న చీమైనా కుట్టదు కదా. తర్వాత ఈవినింగ్ టైం కదా, బయటికి వెళ్ళాము. అదే గుడి దగ్గర నుంచి దర్శనం చేసుకున్న అమ్మవారిని బయటకు వచ్చాము.
వచ్చిన తర్వాత చిన్న పునుగులు వేస్తున్నారు, పచ్చిమిర్చి బజ్జీలు వేస్తున్నారు. ఈ ఆంటీని అడిగాను, ఆంటీ నేను వీడియో తీసుకోనా మిమ్మల్ని అన్నా. తీసుకో అమ్మా, ఏమవుతుంది అని అంది. ఏంటంటే ఎంత సపోర్ట్గా వీడియో తీసుకోమంటున్నావు, మమ్మల్ని వీడియోలు తీయద్దు, ఏం పని పాట లేదా నీకు, ఫోన్ వచ్చుకుని వీడియోలు తీస్తున్నావు అనేవాళ్ళు ఉన్నారు. నువ్వేంటంటే వీడియో తీసుకొని నాకు ఎంత సహారిస్తున్నావు అని అంటే, అమ్మ తప్పేముంది, మనం చేసే పనిలో తప్పు లేనప్పుడు మనం అసలు ఎవరికీ తల దించకూడదమ్మా అనంది. అంతేరా అంటారా ఆంటీ అన్న. అవునమ్మా, నువ్వు వీడియో తీసుకుంటున్నానన్నావు, నేను పునుగులు వేస్తున్నాను, దీనిలో తప్పేముంది, తీసుకో, ఏం కాదు అని. మరి నేను యూట్యూబ్లో పెడతాను ఆంటీ, పెట్టమంటావా అన్న. పెట్టమ్మా, ఏమీ కాదు, నీకు ఎప్పుడు కావాలన్నా నా దగ్గరికి వచ్చి వీడియో తీసుకో, నేను ఎలా నీకు ఏమి కావాలన్నా చెబుతాను, ఇబ్బంది పడద్దు అని అంది. ఇలా మనకి ఎంకరేజ్ చేసే వాళ్ళు ఎంతమంది ఉంటారు? నాకైతే ఎవరూ లేరు. ఎందుకంటే నువ్వు చేసేది తప్పే అని నా ముందు మాట్లాడేవారే ఎక్కువ ఏమో. కానీ ఈ ఆంటీ మాత్రం వీడియో తీసుకోమనంది. చాలాసేపు ఆంటీతో మాట్లాడుతూ వీడియో అయితే తీసుకున్నాను. అలాగే అక్కడున్న అంకుల్ నాకు పచ్చిమిర్చి బజ్జీ ఇచ్చారు. బజ్జీ అయితే సూపర్ సూపర్గా ఉంది. ఈవినింగ్ టైం తినడానికి చాలా బాగుంది. నేను వస్తూ వస్తూ మా పాపకు కూడా చిన్న చిన్న పునుగులు తీసుకొచ్చాను, చాలా బాగున్నవి. ఇప్పుడు ఒకటే ఆలోచిస్తూ ఉంటాను, ఏమిటంటారా, నా ముందు లేనప్పుడు వాళ్ళ గురించి ఎప్పుడు ప్రస్తావన తీయకూడదు, మాట్లాడుకోకూడదు. వాళ్ళు మన ఎదుట లేరు కదా, లేనప్పుడు వాళ్ళ గురించి మనం తప్పుగా ఎందుకు మాట్లాడుకోవడం? ఎప్పుడైనా వాళ్ళు ఫలానా శివ నీ గురించి ఇలా చెప్పింది అని వేరే వాళ్ళకి చెప్తే వాళ్ళు బాధపడతారు కదా అని ఆలోచించే మనస్తత్వం నాది. మరి నేను లేనప్పుడు నా గురించి తప్పుగా ఎందుకు మాట్లాడుకుంటున్నారు ఏమో. ఈ లోకంలో ఉన్న ప్రజలకు మనుషులు ఎవ్వరికీ అర్థం కారు. నిజమే కదా, డబ్బున్నవాడిదే రాజ్యం, డబ్బు లేనివాడిదే రాజ్యం కాదు. డబ్బున్నవాడు ఏది మాట్లాడినా రైటే, అదే డబ్బు లేనివాడు ఏది మాట్లాడినా తప్పే. ఉన్నవాడికి లేనివాడికి చాలా తేడా ఉంది. ఇది అందరికీ తెలిసిన నిజ సత్యమే, కానీ నువ్వు కొత్తగా ఏమి చెప్పాల్సిన అవసరం లేదు అని చాలామంది అంటారు. నిజమే, అందరికీ తెలిసిన నిజ సత్యమే. కానీ కొంతమంది ఇలువలు, బంధాలు, బంధుత్వాలు మర్చిపోతున్నారు. డబ్బుకు మాత్రమే విలువిస్తున్నారు, డబ్బుకు మాత్రమే విలువిస్తున్నారు. ఇలా నొక్కి నొక్కి డబ్బుకు మాత్రమే విలువిస్తున్నారని ఎందుకు చెబుతున్నానంటే, డబ్బున్నవాడు మహారాజు, డబ్బు లేనివాడు పేదవాడు అనుకుంటున్నారు. ఎంత డబ్బు ఉంటే ఏమిటండి, మన చనిపోయేటప్పుడు మన వెనకాల డబ్బు ఏమైనా వస్తుందా? రాదు. మన చనిపోయేటప్పుడు మన మాట, మన మాట తీరు మాత్రమే మన వెనకాల వస్తుంది. చనిపోతూ మన వెనకాల ఏమీ తీసుకెళ్ళం కదా, అన్నీ ఇక్కడే ఉంటాయి. కానీ ఉన్నన్ని రోజులు ఇది నాది, ఇది నాది అని పోట్లాడుకుంటూ ఉంటాం, అవునా కాదా?
కరెక్టే కదా నేను చెప్పింది? తెలిసిన విషయాలే చెబుతున్నావు, కొత్త విషయాలు ఏమైనా చెబితే వింటాం కానీ ఏంటి నీ మోత ఏంటి శివ, అర్థం కాని భాష, ఎవరికైనా ఏమైనా అర్థమవుతుందా నువ్వు మాట్లాడేది అనుకున్నవారు చాలామంది ఉంటారు. కానీ ఒక చిన్న లైక్ అలా అనేవాళ్ళు చాలామంది ఉంటారు. కానీ ఒక్క చిన్న లైక్ మాత్రం ఎవరు మర్చిపోవద్దు. నేను మాట్లాడే తీరులో ఎక్కడైనా తప్పుగా ఉంటే మీ ఇంటి ఒక ఆడపడుచులాగా నన్ను ఆదరించండి. అలాగే నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వారితో సబ్ చేసుకోండి. కామెంట్ రూపాన నేను చేసేది తప్పు అయితే ఇలా తప్పు చేస్తున్నావు అక్క అని చెప్పండి, నేనేమీ బాధపడను. మా తమ్ముడు చెల్లెమ్మలకి మనస్ఫూర్తిగా అడుగుతున్నాను.